భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వైరా నియోజకవర్గం జూలూరుపాడులో మండల కేంద్రంలో రెవెన్యూ మరియు గృహ నిర్మాణ శాఖ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి మరియు వైరా నియోజకవర్గం శాసనసభ్యులు మాలోతు రామదాస్ నాయక్ మరియు భద్రాచలం ఎమ్మెల్యే వెంకట్రావు పర్యటనలో భాగంగా కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు సొసైటీ చైర్మన్ లేళ్ల వెంకటరెడ్డి ఆధ్వర్యంలో ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఇక మీడియాతో పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడతారు.
తెచ్చుకోవటానికి కష్టపడ్డ మీ అందరికీ మనస్ఫూర్తిగా శిరస వంచి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎన్నికలకు ముందు ఆ రోజు మనతో ఒక అభ్యర్థి తిరిగినా, ఎన్నికల తర్వాత మన పార్టీ అభ్యర్థి రామదాస్ అన్నాని పార్టీ ఆదేశించిన తర్వాత పెద్ద మనసుతో రామదాస్ అన్నని గెలిపించాలని ఒకే నిర్ణయం తీసుకున్న తర్వాత ఏ ఒక్క నాయకుడు కూడా చిన్న తప్పు కూడా చేయకుండా రామదాస్ అన్న నా గెలుపులో మీ అందరూ అహర్నిశలు కష్టపడి పనిచేశారు. మీ అందరికీ చేతులు జోడించి రామదాస్ అన్న తరపున, నా తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున మరొక్కసారి అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎన్నికలప్పుడు అనేక వాగ్దానాలు అనేక రాజకీయ పార్టీలు చేస్తాయి. ఇందాక స్థానిక ఎమ్మెల్యే గారు చెప్పినట్లు ఆనాడు కాంగ్రెస్ పార్టీ శ్రీమతి సోనియా గాంధీ గారు ఇదే మొన్న జరిగిన తుక్కుగూడ వేదిక సాక్షిగా తెలంగాణ ప్రజలకి 6 గ్యారంటీలు ఇస్తామని చెప్పారు. ఆ 6 గ్యారంటీల్లో మీ దీవెనలతో వచ్చిన ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత చెప్పిన మాట ప్రకారం 5 గ్యారంటీల్ని ఇప్పటికే ఇవ్వటం జరిగిన సంగతి మీకు తెలుసు. మీ అందరి గుండెల్లో ఒక కోరిక కోరాలని ఉంది. ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ళు కొన్ని వందలు ఈనాడు అవసరం ఉన్నాయి. ఈ గృహ నిర్మాణ శాఖ మంత్రిగా మీ దీవెనలతో ఆయన మీ సీనన్న గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఉన్నారు. అది.